హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to my channel. నేను మీ గోదావరి అబ్బాయి త్రినాథ్ని. అయితే డిసెంబర్ వచ్చిందండి. అయితే డిసెంబర్ అయితే సంబరాలు, క్రిస్మస్ సంబరాలు చాలా గ్రాండ్గా చేశారు అందరూ కూడా. ఈరోజు థర్టీ ఫస్ట్ అండ్ ఫస్ట్ తారీఖుకి అందరికీ కూడా చెప్తున్నాను అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు చాలా బాధలు పెట్టింది. ఎటువంటి సందర్భమైనా సరే, ఎటువంటి రో రోడ్లు ప్రమాదాలు కానీ, కార్లు కానీ, బస్సులు కానీ, అలాగే లారీలు కానీ చాలా ప్రమాదాలు ఎన్నో చేశాయి, ఎన్నో విషాదాలు నింపింది. కొత్త సంవత్సరం మార్పు రావాలంటే మన గతాలు అలాగే ఉంటాయండి, మన జ్ఞాపకాలు అలాగే ఉండిపోతాయి. బట్ ఏంటంటే మార్పు అన్నది మన బట్టి ఉంటుంది, మనం నడిచే తీరు బట్టి ఉంటుంది. ఈ మార్పు రావాలి, అలాగే మీ కుటుంబంలో కూడా మీరు వెలుగు నింపాలని చెప్పేసి ఒక చిన్న వీడియో చేస్తున్నాను. అలాగే ఫస్ట్ పాయింట్ ఏంటంటే తాగే వాళ్ళకి ముఖ్య సమాచారం ఇది. మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఏమిటి అంటే మనం అందరూ కూడా ట్యాక్స్ ప్లేయర్, మనం ట్యాక్స్ పే చేస్తుంటాం కాబట్టి మనం గవర్నమెంట్ చాలా అవసరం. అందుకనే మనం ఇంకా వయసు పెరగకముందే పోతే బాగోదు కాబట్టి మనం శుభ్రంగా ముందుకున్న ఏవో కావాలి అన్నీ తీసుకొని థర్టీ ఫస్ట్ నైట్ ఇంట్లో పెట్టేసుకొని నైట్ అంతా తాగుతూ తినేస్తూ అక్కడే దొల్లేస్తూ ఉన్నా తప్పులేదు. మీరు అందరూ కూడా అలాగే ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ ఈ చిన్న వీడియో, అలాగా మరిన్ని వీడియోస్తో నేను ముందుకు వస్తాను. మనకి ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్లో కానీ ఈ ప్లాట్ఫామ్లో మీరు అందరూ కూడా ఎంతో మా విధంగా ఆదరిస్తున్నారు. ఫేస్బుక్లో కానీ నన్ను ఇలాగే మీరు ఆదరించాలని కోరుకుంటూ మరొక ఇరవై రెండు వేల ఇరవై ఆరులో అడుగెడుతున్నాం. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. జై హింద్.